జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజ్లో నిన్న ఆయన పాపం ఆయన ప్రెస్ మీట్ పెడుతున్నారని చెప్పేసి ఒక థంబ్నెయిల్ వేశారు. నేను అనుకున్నా నిన్ననే సాయంత్రం కాల పాపం స్టఫ్ ఇచ్చేస్తాడేమో, 8 అయింది 9 అయింది ఇంకా రాలేదని చెక్ చేస్తే నిన్న పెట్టినటువంటి థంబ్నెయిల్ ఈరోజు వీడియో రిలీజ్ చేశారు. అంటే దాదాపుగా 12 గంటలు శృతి మించిపోయి వాళ్ళు ఆ ఎడిటర్ అనేవాడు కాపీ పేస్టు కంటెంట్ అన్నీ రాశారు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం స్క్రిప్ట్ రాయటం కోసం వాళ్ళు ఎంత ఇబ్బంది పడిపోయారో మనకు తెలియదు కానీ సో మొత్తం మీద ఫైనల్లీ అవుట్పుట్ రిలీజ్ అయింది. అవుట్పుట్లో కూడా అద్భుతమైనటువంటి జ్ఞాన గుళికలేశాడు. తెలుగు జాతికి పట్టిన చెదలు జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా గతంలో లోకేష్ గారు మంగళగిరి అన్నారని చెప్పేసి విపరీతమైనటువంటి మందలగిరి అన్నారని విపరీతమైనటువంటి ట్రోల్ చేశారు. సో తాజాగా మా అన్న అద్భుతమైనటువంటి జ్ఞాన గుళికలు మామూలుగా ఉండవనుకో, ఒకటి దాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వదులుతానే ఉంటాడు. సో మామూలుగా ఏంటనంటే ఎవరైనా అధికార పార్టీని కౌంటర్ అటాక్ చేయడం కోసం అని చెప్పేసి ప్రెస్ మీట్ పెడతారు. దరిద్రం ఏంటో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే అధికార పార్టీ వాళ్ళకి బొచ్చెడు మీమ్స్ తయారవటానికి కావాల్సినటువంటి స్టఫ్ని ఏమాత్రం తగ్గకుండా ఆయన వస్తాడు. ఒకసారి నా నోటితో కంటే జగన్మోహన్ రెడ్డి గారి నోటితో చూద్దాం. ఈలోపు మీరు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కొక్క పలుకు ఒక్కొక్క ఆని ముత్యం లాంటిది. అప్పట్లో అంటే నన్నయ్య తిక్కన్న ఉన్నారు కాబట్టి పాపం వాళ్ళు ఎడిట్ చేశారు. కానీ ఇప్పుడు కానీ ఉండుంటే అన్న మాట్లాడిన పదాలని తెలుగులో తర్జన చేయటం కోసం వాళ్ళు ఒక తెలుగు మీద ఒక యుద్ధాన్నే చేసేవాళ్ళు. సరే, ఏది ఏమైనా అన్న ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం, చూడండి.
రాజ్యాంగ మునగడ గాని, రాజ్యాంగ మునగడ గాని, రాజ్యాంగ మునగడ గాని, రాజ్యాంగ
రాజ్యాంగం మునగడ కాదు నాయన, రాజ్యాంగం మనుగడ. దన్నం స్వామి, మునగడ ముంచటం ఏందో తేల్చటం ఏందో, ఈ ముంచటాలు తేల్చడాలు ఏందో అర్థం కావట్లేదు. కానీ ఇంకా ఇప్పటికి కూడా నువ్వు వదిలిపెట్టలేదు. ఇంకా నయ్యం ములక్కాయలు లేదు, జనమంతా కూడా అల్లాడిపోయి వచ్చేవాళ్ళు. అది ఒక విషయం చెప్తాను, నీకు ఆల్రెడీ స్క్రిప్ట్ ఇచ్చారు, నువ్వు స్క్రిప్ట్ చూస్తూనే చదువుతున్నావు. తెలియలేదనుకో ఆ పదాన్ని అక్కడితోటి వదిలేసేయి. ఎందుకు దాన్ని మళ్ళీ కిందకు చూసి మరీ రాజ్యాంగ మునుగడ మునగడ అని చెప్తావు? రాజ్యాంగ మనుగడ, మనుగడకి మునగడకి చాలా తేడా ఉంది. నిన్ను కానీ మళ్ళీ అధికారంలో తెస్తే రాష్ట్రం మునగటం ఖాయం అనేది సింబాలిక్గా చెప్తున్నావు. సరే, ఇంకొక అద్భుతమైనటువంటి జ్ఞాన గులికేశాడు.
మునగడ గాని అత్యుత్తమ పనితీరుతో, అత్యుత్తమ పనితీరుతో
అత్యుత్తమ పనితీరు, దానికంటే బాగా పనిచేస్తానంటే సరిపోయింది కదా. ఎందుకు ఈ రాని పదాల మీద నువ్వు కుస్తీ పడతా ఉంటావు? దానికంటే ఏంది మంచి ప్రతిభ కనబరిచిన, అమ్మో అది కూడా కష్టమేలే, కానీ దాని బదులు ఇంకేం వస్తుందో నాకు తెలియదు. కానీ అలా నేను ఒకటి చేత అయినా అలా వాడు ఒకడు ఉన్నాడు, ప్రతిపక్షం స్టార్ ఒకడు ఉన్నాడు, వాడు మీరు కలిసి, ఇంకొకడు మా విజయవాడ దేవినేని అవినాష్, మీ ముగ్గురు కలిసి నిజంగా ప్రెస్ మీట్ పెడితే నిజంగా చెప్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అలాగే సోషల్ మీడియా ట్రోలర్స్కి ఆ రోజు పండగే పండగ, పండగే పండగ. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో తెలుగులో కొత్త కొత్త పదాలన్నీ దొర్లుకుంటూ వస్తాయి మీ నోటి నుంచి. ఆ పదాలు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆహా ఇదా, ఓహో ఇదా అని చెప్పేసి అంటాడు. వాడు నిన్నేదో ఇంకోటి చెప్పాడు, ప్రతిపక్షం స్టారింగ్ నిన్నేదో ఇంకోటి మాట్లాడాడు. సరే ఏది ఏమైతే మొత్తం మనోళ్ళే కదా. ఇంకొక గుడికేశారు చూడండి.
సంస్కరణలతో.
ఏందన్నా సంస్కరణలు కాదన్నది సంస్కరణలు. రాకపోతే కొత్త కొత్త పాలసీలని మాట్లాడన్నా. తెలుగు రాదు, తెలుగులో రాసిచ్చిన స్క్రిప్టును చూసి సరిగ్గా చదవలేవు, స్క్రిప్టు లేకుండా మాట్లాడలేవు, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, ఏమీ రాదు. ఏదైనా ఉందేనంటే రప్ప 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 పొట్టేలు నరికినట్టు నరుకుతామంటావు. లేదు ఏమన్నా మాట్లాడమంటే ఆ మంద బ్యాచ్ని అంతా తీసుకొచ్చి కూర్చోబెట్టి బూతులు తిట్టిస్తావు. ఏందన్నా ఏదో ఒక భాషలో ప్రావీణ్యం సాధించన్నా. లోకేష్ చూడు ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడతాడు. లోకేష్ చూడు తెలుగులో తడబడిన ఇప్పుడు చక్కగా నేర్చుకొని మాట్లాడుతున్నాడు. ఇంతకుముందు మీరు మంగళగిరిని మందలగిరి అన్నాడని ట్రోల్ చేశారు కదా, ఏ బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాడు. మరి ఈ 5 ఏళ్ళు ఏమైందన్నా? నీ నాలుక మందం పట్టిందా, లేకపోతే నీ ఆలోచన ఇక్కడ ఉందా? అంత పెద్ద పుస్తకంలో వాడు స్క్రిప్ట్ రాసిస్తే ఈ స్క్రిప్ట్లో ఇన్ని ఇన్ని తప్పులు నువ్వు చదువుకుంటా పోతుంటే ఏం చేయాలన్నా? ఏందన్నా ఈ పరిస్థితి? మళ్ళీ లోకేష్ మీద ఈ వైసీపీ పేటీఎం బచ్చాగాలు పంచలగ్గరేసుకొని దూకుతారు. అరే ఏం మాట్లాడుతున్నారా? కనీసం ఒక తెలుగు టీచర్ని పెట్టాను ఆయనకి కనీసం పాఠం నేర్పించండి రా నాయన. సంస్కరణలకి, మనుగడకి, అత్యుత్సాహానికి తేడా తెలియనటువంటి వ్యక్తి. అంటే వాటి అర్థాలు కనీసం వాటికి అర్థాలు తెలియనప్పుడు, అవి పలకటం కష్టంగా ఉన్నప్పుడు పేర్లు మార్చుకోండి, దానికి ఆల్టర్నేట్ పదాలు వాడంటారా మీరు. ఎందుకురా అన్నచేత కావాలనే అన్నచేత మీరు మీమ్స్ తయారు చేయాలని అన్నచేత ఇటువంటి పదాలు రాపిస్తారు. ఆయనకి ఈరోజు అధికారం పోయినాక రాజ్యాంగాల గురించి వీటన్నిటి గురించి గుర్తొస్తుంది. అరే బాబు, ఆ స్క్రిప్ట్ రాసేవాడికి కనీసం జీతాలు ఇవ్వండి, రాడికి జీతం ఇవ్వట్లేదని అర్థమవుతుంది, అందుకే వాడు కావాలని మిమ్మల్ని ఇరికిస్తున్నాడు. ఆ స్క్రిప్ట్ రాసేవాడికి జీతాలు ఇవ్వండి రా, ఎందుకురా మీరు ఈ రకంగా అన్నని ఈ రకంగా బదనాం చేస్తారు? ఈ ప్రెస్ మీట్లు పెట్టి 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 151 నుంచి 11 సీట్లకు తెచ్చాడు. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ బయటికి వెళ్తే ఏ ఒకటి ఎగిరిపోయిద్దోనని అన్నకి గుండె దడ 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 కొట్టుకుంది. ఏ పక్క ఒకటి ఎగిరిపోయినా అన్నకు వచ్చేది ఒక్కటే. నాకు తెలిసి ఆ ఒక్కటి కూడా పులివెందుల్లో గెలుస్తాడేమో అన్న. కాబట్టి నేను అడుగుతున్న వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు, అట్లాగే దేవినేని అవినాషు, అలాగే ఈ మధ్య వాడు వచ్చాడు పేర్ని నాని, ప్రతిపక్షం స్టార్ గాడు, వీళ్ళందరికీ తెలుగు మంచి సార్ చేత లెసన్ చెప్పిస్తే తెలుగు మీద పట్టు భాష పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు అర్థం కావట్లే ఎడిట్ చేసేవాడు పాపం దేవుడయ్యా, వాడు ఎవడో తీసుకెళ్ళి ఏదన్నా సినిమాల్లోకి వెళ్ళి కాపీ పేస్ట్ తీపిస్తే నిజంగా వాడు బ్రహ్మాండమైనటువంటి ఎడిటర్ అవుతాడు. ఎందుకంటే ఎన్ని కట్లు చేసి ఉంటాడు, ఎన్ని టేకప్పులు తీసి ఉంటాడు. నిన్నెప్పుడో ప్రెస్ మీట్ పెడతాను అని తమ్ముని వదిలితే ఈ రోజు ఉదయం 11 దాకా కూడా ప్రెస్ మీట్లో ఆయన వీడియో రిలీజ్ చేయలేదంటే వాడు ఎంత నరక యాతన పడితే ఆ వీడియో అవుట్పుట్ బయటకు వచ్చిందో ఒకసారి అర్థం చేసుకోండి. అందులో కూడా ఈ వీడియోలు అక్కడక్కడ ఇటువంటివన్నీ కూడా వస్తున్నాయి అంటే బహుశా అన్న కోసం వాడు ఎంత కష్టపడుతున్నాడు. దయచేసి వాడి శాలరీ అన్న ఇంక్రీజ్ చేయండి రా, వాడి శాలరీ అన్న హైక్ చేయండి రా బాబు. ఈయన మాట్లాడతాడు లోకేష్ గురించి మాట్లాడతాడు, ఈయన మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతారు. అరే బాబు, తెలుగులో పుట్టి తెలుగులో 10th class paper leak చేసి ఇక్కడే ఉన్నా నీకే తెలుగు రాలేదు. లోకేష్ ఎక్కడో అమెరికాలో చదువుకొని స్టాన్ఫోర్డ్లో చదువుకొని వచ్చిన లోకేష్ గురించి లాంగ్వేజ్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు.